డిగ్రీ పట్టాలు చేతపట్టుకుని ఏటా అనేక మంది విద్యాసంస్థల నుంచి బయటకొస్తున్నారు. ఉద్యోగాలు మాత్రం సాధించలేకపోతున్నారు. పరిశ్రమల అవసరాలకు సరిపడేలా శిక్షణ అందిస్తే కొలువులు సంపాదించవచ్చు. ఇందులో భాగంగానే BFSI రంగాలకు అవసరమైన నైపుణ్యాలు నేర్పేందుకు సర్కారు శ్రీకారం చుట్టనుంది. ప్రత్యేకంగా మైనర్ డిగ్రీ కోర్సులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇవాళ ప్రారంభించనున్నారు.
ప్రైవేటు, కార్పొరేట్ సంస్థల్లో ఏటికేడు కొత్త ఉద్యోగాలు పుట్టుకొస్తున్నాయి. అదే స్థాయిలో నిరుద్యోగ సమస్య పెరిగిపోతోంది. ఇందుకు ప్రధాన కారణం నైపుణ్యాల లేమి. ప్రధానంగా బ్యాంకింగ్, ఫైనాన్స్ సర్వీసులు, ఇన్సూరెన్స్ రంగాల్లో నిపుణుల కొరత వేధిస్తోంది. ఈ సమస్యను అధిగమించేందుకు మైనర్ డిగ్రీల్ని అందించే కార్యక్రమానికి ప్రభుత్వం ఇవాళ శ్రీకారం చుట్టనుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి మాసబ్ ట్యాంక్లోని జేఎన్టీయూ ఫైన్ ఆర్ట్స్ కాలేజీలో ఈ కోర్సుల్ని ప్రారంభించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 38 కళాశాలల్లో బ్యాంకింగ్, ఫైనాన్స్ సర్వీసెస్, ఇన్సూరెన్స్ సెక్టార్లో నైపుణ్య శిక్షణ అందించే కోర్సులు అందుబాటులోకి రానున్నాయి. ఇందుకోసం 18 ఇంజనీరింగ్, మరో 20 డిగ్రీ కళాశాలల్ని ఎంపిక చేశారు. 5,000 మంది బీటెక్, మరో 5,000 మంది డిగ్రీ విద్యార్థులకు ఈ కోర్సులు నేర్పించనున్నారు. BTech second, third year, degree final year చదువుతున్న వారికి ఇందులో శిక్షణ అందించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా BFSI sector కోర్సులు అందించేందుకు డిగ్రీ విభాగంలో హైదరాబాద్లో 12 కాలేజీలు ఎంపికయ్యాయి. వాటిలో తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం, Bhavans degree college, city college, Nizam college, Saint Ann's, Saint Francis, Saint PSX కళాశాలలో RBVRR degree college, Begumpet ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల, ఖైరతాబాద్ ప్రభుత్వ డిగ్రీ కాలేజ్, నాంపల్లి ఇందిరా ప్రియదర్శిని మహిళా డిగ్రీ కాలేజీ ఉన్నాయి. ఇక జిల్లాల నుంచి హన్మకొండ పింగళి ప్రభుత్వ కళాశాల, ఖమ్మం నుంచి SRN BGNR ప్రభుత్వ కళాశాల, Mahabubnagar MVS college, Karimnagar SRR college, Nizamabad Giriraj ప్రభుత్వ కాలేజీ, నల్గొండ, సిద్దిపేట, సంగారెడ్డిల్లోని ప్రభుత్వ డిగ్రీ కాలేజీలు నిలిచాయి. ఇంజనీరింగ్ విభాగంలో ఎంపిక చేసిన 18 కాలేజీల్లో 10 జేఎన్టీయూ అనుబంధ, 6 ఓయూ కళాశాలలతో పాటు ఆర్జీయూకేటీ, వరంగల్ కిట్స్లో కోర్సులు అందుబాటులోకి తేనున్నారు. హైదరాబాద్లో జేఎన్టీయూహెచ్తో పాటు ఓయూ ఇంజనీరింగ్ కాలేజీలతో పాటు సిబిఐటి, బీవీఆర్ఐటి, నారాయణమ్మ, గోకరాజు గంగరాజు వంటి కళాశాలల్లో కోర్సులు నేర్పించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పట్టణంతో పాటు గ్రామీణ ప్రాంత విద్యార్థులకు సైతం కోర్సులు అందించేలా కళాశాలల్ని ఎంపిక చేసినట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ మైనర్ డిగ్రీలో శిక్షణ తీసుకున్న విద్యార్థుల వివరాలతో రాష్ట్ర ఉన్నత విద్యామండలి ప్రత్యేక ఆన్లైన్ పోర్టల్ రూపొందించనుంది. అందులో విద్యార్థుల బయోడేటాతో పాటు చదువుతున్న కాలేజీ, వారి విద్యార్హతలు, సాంకేతిక కోర్సుల అనుభవ వివరాల్ని పొందుపర్చనున్నారు. ఫలితంగా BFSI రంగంలోని ప్రముఖ సంస్థలు ఈ పోర్టల్ ద్వారా విద్యార్థుల్ని నేరుగా ఇంటర్వ్యూ చేసేందుకు వీలవుతుందని ప్రభుత్వం స్పష్టం చేసింది. తొలి ఏడాది ఈ కోర్సుల్లో 10,000 మంది శిక్షణ తీసుకోనున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వంపై ఆర్థిక భారం పడకుండా ఎక్విప్ అనే సంస్థ 2.50 కోట్లు అందించేందుకు ముందుకు రాగా మిగతా మొత్తాన్ని సైతం CSIR ద్వారా సమకూర్చనున్నారు.